అప్పుడెప్పుడు నేను పదం వాడా నాకు ఆశ్రయ దుర్గము ఎందుకు వాడాను ఆ పదాన్ని తెలుసా సింగపూర్ లో ఫ్లైట్ ఎక్కి సౌత్ కొరియా వెళ్తున్నాను పాల్ చర్చ చర్చి తీరికెళ్తున్నాను శుభ్రంగా నేను కూర్చున్న దగ్గరికే తీసుకొచ్చి భోజనంలో అరేంజ్మెంట్ చేశారు చక్కటి భోజనం పెట్టారు ట్రే తీసుకొచ్చి పెట్టారు అప్పుడు నాకు అనిపించింది ఇంత ఎత్తులో ఎంత ఎత్తులో ఎగిరిపోతూ ఉంటే ఇక్కడ రాజు భోజనం నుంచి రా బాబు ఇళ్ళు డబ్బులుగా అడుగుతారేమో అనుకున్నా తర్వాత పక్కన డబ్బులు అడగరు టికెట్లోనే ఉన్నాయన్నీనూ తినేయమన్నాడు అప్పుడు ఆ ఆహారం తినేసారు ఇక్కడ ఉంటేనే ఈ సంతోషం ఈ ఆనందం అయితే మరి సర్వోన్నతులు అని నీవు నీ దగ్గర నేను ఉంటే అది ఎలా ఉంటుందని ఊహించి ఆ పదాన్ని అక్కడ ఉపయోగించడం జరిగింది